T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. Makara Rasi వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావంలో ఉంటారు. మరి ఈ అయినప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీరు లభిస్తాయి. ఈ Makara Rasi వారికి రాహువు మీనంలో, శని వక్రించి కుంభంలో, మరి కుజగురులు వృషభంలో, అలాగే రవిశుక్రులు మరి కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, కేతువు కన్యా రాశిలో ఉండడం ద్వారా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయినటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు అనేటటువంటిది కనబడుతుంది. ఎదుగుదల, ప్రమోషన్స్ ఉంటాయి. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. మరి మానసిక అశాంతి అనేటటువంటిది ఈ వారం మీకు ఉండదు. ఏదో సాధించాలి అనేటటువంటి కసి మీలో పెరుగుతుంది. డబ్బులు బాగా సాధించాలి అనేటటువంటి పట్టుదల మీలో పెరిగి మరి నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనలతో, సృజనాత్మకమైనటువంటి పద్ధతులతో మీరు వెళ్ళి విజయాన్ని అందుకోవడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ హోమ్ లోన్లు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈఎంఐలు కట్టలేకపోతున్నటువంటి వాళ్ళంతా కట్టేయడం జరుగుతుంది. మరి మీకు రావాల్సినటువంటి అప్పులు మీ మామగారి దగ్గర నుంచి, మీ భార్య తరపు వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినటువంటి అప్పులన్నీ కూడా ధనమంతా కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. అలాగే ధనం, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి మీ ఇళ్లలో అద్దెకులు అద్దెలకు ఉన్నటువంటి వాళ్ళ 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 వల్ల మీకు మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరుగుతుంది. మీకంటే క్రింది స్థాయి వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ తలపోట్లు అనేటటువంటి రావడానికి జరుగుతాయి. అయితే మీరు చేసేటటువంటి పనిలో గుర్తింపు అనేటటువంటిది రాకపోయినప్పటికీ కూడా సక్సెస్ మీ వల్లే వచ్చింది అనేటటువంటి ఆత్మ సంతృప్తి మీకు ఉంటుంది. ప్రజల్లో మీరు ఎంత బాగా చేసినప్పటికీ కూడా ఇంకా మీకు మీరు మీకు రావాల్సినటువంటి గుర్తింపు అనేటటువంటి ఈ వారం ఇంకా మీకు రాదు. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొంటారు. ఈ విధంగా విద్యార్థులంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు. సకల శుభమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. చక్కగా విహారయాత్రలకి, ఎక్స్కర్షన్స్కి, దేవాలయాలకి వీటికి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది.
ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం, దాన ధర్మాలు చేయడం ఇవన్నీ జరుగుతాయి. రైతుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి పంట మీరు పండిస్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మీకు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీకు లభిస్తాయి.